రాజధాని అమరావతి పనులు చకచకా జరిగేలా కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలతో ప్రతిష్టాత్మక సంస్థలు వరుస కడుతున్నాయి. Birla Institute of Technology and Sciences BITS campus ఏర్పాటుకు సిఆర్డీఏ ముప్పై ఐదు ఎకరాలు కేటాయించనుంది. సీడ్ యాక్సిస్ రోడ్డు పక్కనే శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి సమీపంలో స్థలం కావాలని బిట్స్ కోరింది. తమ సంస్థ భవనాలను ఆలయం నమూనాలో నిర్మిస్తామని ప్రతిపాదించింది. మరిన్ని యూనివర్సిటీలు, ప్రతిష్టాత్మక విద్యా సంస్థలు రాజధానికి వచ్చేందుకు సిద్ధంగా ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలు, ప్రభుత్వ రంగ సంస్థల కార్యాలయాల ఏర్పాటుకు రంగం సిద్ధమవుతోంది.
రాజధాని అమరావతిలో ఎస్ఆర్ఎం, విట్, అమృత వంటి విద్యా సంస్థలకు స్థలాలు కేటాయించిన నేలపాడు, ఐనవోలు ప్రాంతాల్లోనే బిట్స్కి స్థలం ఇవ్వాలని సీఆర్డీఏ భావించింది. అక్కడైతే యాభై నుంచి వంద ఎకరాలు ఇచ్చేందుకు సిద్ధమైంది. కానీ సీడ్ యాక్సెస్ రోడ్డు పక్కనే కావాలని బిట్స్ కోరడంతో అక్కడైతే ముప్పై ఐదు ఎకరాలే ఇవ్వగలమని స్పష్టం చేసింది. ఎక్స్ఎల్ఆర్ఐ కూడా త్వరలోనే నిర్మాణాలు ప్రారంభించేందుకు సిద్ధమవుతోంది. ఆ సంస్థకు ఐనవోలు వద్ద రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే సీఆర్డీఏ యాభై ఎకరాలు కేటాయించింది. ఇప్పుడు అదే స్థలాన్ని ఆ సంస్థకు ఇస్తారు. రాజధానిలో లా యూనివర్సిటీ ఏర్పాటుకు బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఇప్పటికే ముందుకొచ్చింది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో రాజధానిలో దాదాపు నూట ముప్పై ఐదు సంస్థలకు సీఆర్డీఏ స్థలాలు కేటాయించింది. వాటిలో పలు కేంద్ర ప్రభుత్వ సంస్థలు, ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయి. అప్పట్లో మూడేళ్లలోగా నిర్మాణాలు పూర్తి చేయాలన్న ఒప్పందం మేరకు స్థలాలు కేటాయించారు. గడువు ముగియడంతో ఆ కేటాయింపులన్నీ సాంకేతికంగా రద్దయ్యాయి. వాటిని పునరుద్ధరించే క్రమంలో మార్పులు చేయనున్నారు. గతంలో కేంద్ర ప్రభుత్వ సంస్థల కార్యాలయాలకు విడివిడిగా స్థలాలు కేటాయించగా ఇప్పుడు వాటన్నింటినీ ఒకే భవనంలో ఏర్పాటు చేసేలా ప్రతిపాదిస్తున్నారు. సెంట్రల్ పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్కి అప్పట్లో ఇరవై ఎనిమిది ఎకరాలు కేటాయించారు. అవసరమైతే దాన్ని కొంచెం పెంచి సిపిడబ్ల్యూడీ ద్వారా భారీ కాంప్లెక్స్ నిర్మించి కేంద్ర ప్రభుత్వ సంస్థల కార్యాలయాలన్నీ దానిలోనే ఏర్పాటు చేసేలా చూడాలని సీఆర్డీఏ భావిస్తోంది. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలను వీలైనంత వరకు ఒకే భవనంలోకి తీసుకొచ్చేలా నేషనల్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కార్పొరేషన్ ద్వారా భవనం నిర్మించేలా ప్రతిపాదిస్తోంది. బ్యాంకులకు మాత్రం విడిగా స్థలాలు కేటాయించే అవకాశం ఉంది. ఇక రాష్ట్ర ప్రభుత్వ సంస్థలు, కార్పొరేషన్లకు గతంలో కేటాయించిన స్థలాన్ని రద్దు చేసి వాటి కార్యాలయాలను సచివాలయం, విభాగాధిపతుల కార్యాలయ భవనాల టవర్లలోనే ఏర్పాటు చేయాలన్నది ఆలోచన. సెంట్రల్ లైబ్రరీ, స్టేట్ మ్యూజియం, ల్యాబ్లకు మాత్రం విడిగా స్థలాలు కేటాయించనున్నారు. రాజధానిలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య స్థలాలు తీసుకున్న కేంద్ర ప్రభుత్వ, ప్రభుత్వ రంగ సంస్థలు ఐదేళ్ల జగన్ పాలనలో మిన్నకుండిపోయాయి. ఇప్పుడు రాజధాని పనులు శరవేగంగా పట్టాలెక్కుతున్నందున స్థలాలిస్తే నిర్మాణాలు ప్రారంభిస్తామంటూ ఆ సంస్థలన్నీ చెబుతున్నాయి. కానీ రాష్ట్ర ప్రభుత్వం గతంలో చేసిన కేటాయింపులన్నింటినీ సమీక్షించాలని నిర్ణయించింది. దానికోసం మంత్రుల కమిటీని ఏర్పాటు చేసింది.